ఉద్యోగులకు బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవడానికి మెగా జాబ్ అని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు నేడు దాండూరు పట్టణంలోని వినాయక కన్వెన్షన్ హాల్ నిర్వహించబడుతున్న సందర్భంగా జాబ్ మేళా ఏర్పాట్లను బుధవారం స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ దాండు నియోజకవర్గం నిరుద్యోగులకు బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవడానికి మెగా జాబ్ మేళ మంచి అవకాశం అని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు నేడు తాండూర్ పట్టణంలోని వినాయక కన్వెన్షన్ హాల్ నిర్వహించబడుతున్న సందర్భంగా జాబ్ మేళా ఏర్పాట్లను బుధవారం స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తాండూర్ నియోజకవర్గం నిరుద్యోగులకు జాబ్ మేళా సువర్ణ అవకాశం అన్నారు యాభై రెండు కంపెనీలు పదమూడు వేల మందికి జాబ్లను అందించేందుకు వస్తున్నాయని అన్నారు అధికార ధృవీకరణతో ఈ కంపెనీలు రావడం జరుగుతుందని తెలిపారు పదవ తరగతి నుంచి పై చదువులు చదివిన వారందరూ కూడా వచ్చి కంపెనీలలో దరఖాస్తు చేసుకొని నైపుణ్యాన్ని ప్రదర్శించి ఉద్యోగానికి పొందవచ్చన్నారు నిరుద్యోగుల బంగారు భవిష్యత్తుకు ఈ జాబ్ మేళా మంచి అవకాశం అని అన్నారు ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దారాసింగ్ సీనియర్ నాయకులు ఉత్తమ్ చంద్ మాజీ టీపీసీ సభ్యులు పట్టణాల నరసింహలో మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్ పట్టణ అధ్యక్షులు హబీబ్ అలా వంటు వేణుగోపాల్ నాయకులు కార్యకర్తలు ఉన్నారు సోదరి సోదరులందరూ తర్వాత పెద్ద ఎత్తున వినాయక కనిపించే కొంచెం ఈ మెగా జాబ్ మేళలో దాదాపు యాభై నాలుగు కంపెనీలు రావడం జరుగుతూ ఉన్నది దీంట్లో అర్హులైనటువంటి వారి ప్రతి ఒక్కరు కూడా పదకొండు వేల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి మన నియోజకవర్గంలో పార్టీలకు రహితంగా ఎవరైతే ఇంటర్మీడియట్ కానీ ఎస్ఎస్సి కానీ డిగ్రీ కానీ డిప్లొమా కానీ ఫార్మసీ చేసినటువంటి వాళ్ళు కానివ్వండి బీటెక్ చేసినటువంటి వాళ్ళు కానివ్వండి చదువుకున్నటువంటి ప్రతి నిరుద్యోగి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు అందరు కూడా రేపు పార్టిసిపేట్ అయ్యి మీరందరూ కూడా ఒక మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఎందుకంటే ఉన్నటువంటి కంపెనీస్ కూడా సెలెక్టెడ్ చేసి గవర్నమెంట్ నుంచి కూడా మాట్లాడి అధికారికంగా ఈ కంపెనీస్ పేరు పెరుగుతూ ఉన్నది దీంట్లో మీకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా ఒక నెల వరకు మీరు ఎలాంటి వసతి కానీ భోజనం కానీ అన్నీ కూడా గవర్నమెంట్ పరంగానే మేము భరిస్తా ఉన్నాం మీకు శాలరీ వచ్చినంత వరకు కూడా మేమే భరిస్తా ఉన్నాము భరిస్తాం దీంట్లో చిన్న ఉద్యోగం పెద్ద ఉద్యోగం వెళ్ళకుండా యువకులకు నేను ఒక్కటే హ్యాపీ చేస్తూ ఆత్మహత్యలు తీసుకుంటా ఉన్నాను వచ్చినటువంటి ఉద్యోగాలలో జైన్ మీరు ఆరు కంటే ఒక సంవత్సరం చేసి ఉంటే ఖచ్చితంగా అయినా ఫ్యూచర్లో నుంచి మీకు మంచి ఎక్స్పోజర్ వస్తుంది ఇంకా కొంత ముందు ఒక మంచి బంగార పరుషన్ తీసుకోవడానికి భాష తీసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది మీరు చెప్పుకోవడానికి కూడా మీ తల్లిదండ్రులు చెప్పుకోవడానికి కూడా నేను ఉద్యోగం చేస్తున్నా చెప్పి మీకు ఇదిగా ఉంటుంది గత పది సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం ఎక్కడ కూడా ఏదైతే కుట్లాంటి తెలంగాణ తెచ్చుకున్నాము మన తెలంగాణలో మన ఉద్యోగాలు మనకు రావాలని చెప్పుకున్నాము అయినా మనకు లాభం మనకు న్యాయం జరగలేదు ఎప్పుడైనా మన గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి గ్రూపు ఎగ్జామ్స్ కండక్ట్ చేసి దాదాపు యాభై నాలుగు వేల ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇప్పటికే జైన్ చేసుకోవడం కూడా యాభై నాలుగు వేల మంది జరిగింది తెలంగాణలో అన్ని గవర్నమెంటే కాకుండా కొంతమంది ప్రైవేట్ ప్రభావితి ఒక్కరికి ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారి సంకల్పం వారి సంకల్పం రాశయాన్ని ముందుకు తీసుకెళ్లాలా తాండవ ప్రజలు కూడా నన్ను ఒక ముప్పై రోజుల్లో అప్పులు చేసుకుని నన్ను ఎమ్మెల్యేకి పేపించిప్పుడు వారి గుణం తీసుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ జాబ్యాల పెట్టడం జరిగింది దీంట్లో మరొకసారి తాను యువకులకు నిరుద్యోగులకు అందరూ కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా పార్టీలకు ఈ విధంగా రేపు వచ్చి ఒక మంచి అవకాశం ఒక సువర్ణ అవకాశం

స్టేట్ వాళ్ళు మనం చూస్తున్నాం ఈరోజు అమావ్లో ఉంటాం ఈసారి బిఆర్ వాళ్ళు అమావ్ రాకపోతే ఈసారి బిఆర్ ఎవరైతే ఈరోజు మొత్తం పరిస్థితి అక్కడ ఇబ్బంది ఉంటారు ఒక లేబర్ లేన ఇబ్బంది ఉంటారు కొన్ని మనం చేసేట్లేదు దాని వచ్చి వాళ్ళు చేస్తారు మనల్ని ఏదైతే వర్క్ చేస్తారో ఖచ్చితంగా ఫస్ట్ ప్రయారిటీ నేను తెచ్చి అన్ని ఫ్యాక్టరీ వాళ్ళకి తెచ్చి చెప్పడం జరిగింది పిల్లవాళ్ళతో కూడా ముందు మాట్లాడడం జరిగింది ఖచ్చితంగా వాళ్ళు కూడా కొంతమంది కొంతమంది నెట్టు ఏదైనా ఫస్ట్ ప్రియారిటీ వాటర్ ఖచ్చితంగా మన గ్లోకల్ లో పొందేదైతే చెప్పామో అదే విధంగా అదే వాటా నన్ను నష్టా